Hi John sir. So suppose మేమే ఒక పర్సన్ వచ్చి డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవాలంటే ఎలా నేర్చుకోవాలి? దానికి ఏమన్నా ప్రీ రిక్వేషన్స్ ఏమైనా ఉన్నాయా?
ఓకే, సో డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవాలి అంటే ఏంటి, ఒక ఎవరు నేర్చుకోవచ్చు అన్నట్టుగా క్వశ్చన్ అడుగుతున్నారు. డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవాలి అంటే క్యాండిడేట్కి బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. కంప్యూటర్ నాలెడ్జ్ లేకపోయినా మేము ప్రొవైడ్ చేయగలుగుతాం, కానీ అంతకంటే ముందు బేసిక్ ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉండాలి. అంటే ఇంగ్లీష్ వింటే కొంచెమైనా అర్థం కాగలగాలి, చదవగడం అంటే అన్ని స్కిల్స్ ఇంపార్టెంటే, రీడింగ్ కానీ, రైటింగ్ కానీ, స్పీకింగ్ కానీ, లిజనింగ్ కానీ ఇవన్నీ ఇంపార్టెంటే. కాకపోతే ఆ బేసిక్ ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉండాల్సి ఉంటుంది. బేసిక్ ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉంది అంటే మేము ఇంకా కంప్యూటర్ నాలెడ్జ్ ప్రొవైడ్ చేయగలుగుతాం. కంప్లీట్ కోర్స్ పైన కూడా ట్రైనింగ్ ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది. సో కొంతమంది అట్లీస్ట్ అంటే స్కూలింగ్ కూడా కంప్లీట్ కాదు, అంటే ఇంట్లో ఉన్న ఫైనాన్షియల్ రీజన్స్ వల్ల కావచ్చు, ఏదైనా కారణాలు బట్టి స్కూలింగ్లోనే మధ్యలో ఆపేసి వేరే వర్క్కి వెళ్ళిపోయి ఉంటారు. కానీ వీళ్ళకి ఇంగ్లీష్ వచ్చు, ఇంగ్లీష్ విన్నా వీళ్ళు కొంతవరకు మాట్లాడగలుగుతారు. అటువంటి క్యాండిడేట్స్ కూడా డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ నేర్చుకోవచ్చు. ఇది క్వాలిఫికేషన్కి ఏజ్కి సంబంధం లేని course, it's a skill based course అనమాట, ఎవరైనా నేర్చుకోవచ్చు.
సపోజ్ ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఎవరైనా నేర్చుకోవచ్చు అన్నారు. అదే ఇప్పుడు హౌస్ వైఫ్స్ నేర్చుకోవచ్చా? ఎందుకంటే వాళ్ళకి కెరీర్ గ్యాప్ వచ్చి ఉంటుంది, వాళ్ళు ఎలా నేర్చుకోవాలి?
సో హౌస్ వైఫ్స్ నేర్చుకోవచ్చా అని అడుగుతున్నారు క్వశ్చన్. హౌస్ వైఫ్స్ నేర్చుకోవచ్చు, కానీ ఎటువంటి హౌస్ వైఫ్ నేర్చుకోవచ్చు అనేది నేను చెప్తాను, మీరు క్లారిటీగా వినండి. ఎటువంటి హౌస్ వైఫ్స్ నేర్చుకోవచ్చు అంటే ఆల్రెడీ కనీసం ఒక డిగ్రీ కానీ లేకపోతే పీజీ కానీ చదివిన హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి డెఫినెట్గా కెరీర్ బ్రేక్స్ వస్తుంటాయి. మ్యారేజ్ వల్ల కావచ్చు, లేకపోతే మెటర్నిటీ టైంలో, ఈవెన్ వాళ్ళు అటువంటి టైంలో వాళ్ళకి జనరల్గా కెరీర్ బ్రేక్స్ వస్తుంటాయి. ఆర్ ఇంకా ఏదైనా కారణాలు కావచ్చు, హస్బెండ్ ట్రాన్స్ఫర్ కావచ్చు, ఇటువంటి ఎన్నో రీజన్స్ ఉంటాయి. అటువంటి వాళ్ళు కోర్సు నేర్చుకోవచ్చు. అంటే ఆల్రెడీ వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళకి ఆల్రెడీ కొంత క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి వాళ్ళు ఈజీగా సబ్జెక్ట్ని గ్రాస్ప్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. వాళ్ళకైనా సరే బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాల్సి ఉంటుంది. బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ లేకపోయినా సరే అట్లీస్ట్ ఇంగ్లీష్ పైన నాలెడ్జ్ ఉంటే కనీసం మన వాళ్ళు నేర్చుకోవచ్చు. వాళ్ళు ఈవెన్ ఇంకొక విషయం ఏంటంటే హౌస్ వైఫ్స్కి ప్రజెంట్ నేను అంతగా ఎంకరేజ్ చేయట్లేదు. దానికి రీజన్ ఏంటి అంటే work from home opportunities ఉన్నాయి డిజిటల్ మార్కెటింగ్లో, కానీ చాలా కంపెనీస్ ప్రజెంట్ ఆ ట్రెండ్ నుంచి షిఫ్ట్ అయ్యాయి. కోవిడ్ టైంలో వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారు, కాకపోతే కోవిడ్ టైంలో చాలా మంది చేసిన మిస్టేక్స్ ఏంటంటే మూన్ లైటింగ్ అంటే ఏంటి, 2-3 జాబ్స్ చేయడం కావచ్చు. ఈవెన్ మీరు రీసెంట్గా న్యూస్లుగా విని ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో వాళ్ళు చెప్పింది అనమాట. సో వీళ్ళు జాబ్ శాలరీస్ ఏం చేశారు, వీళ్ళ వైఫ్ అకౌంట్స్కి, వీళ్ళ మదర్ అకౌంట్స్కి, పేరెంట్స్ అకౌంట్కి తీసుకున్నట్టుగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి అయితే తప్పించుకోలేరు. అయితే ఇన్కమ్ 2-3 జాబులు చేసినా ఏం కాదు, కానీ వాళ్ళు చేసిన ఇంకొక మిస్టేక్ ఏంటంటే డేటా షేరింగ్ అయిందనమాట. అది చాలా ప్రైవేట్ కాన్ఫిడెన్షియల్, ఒక కంపెనీది ఒక కంపెనీకి ఉండాలి. సో అటువంటి ప్రయత్నాలు చేశారు కాబట్టి కంపెనీస్ వర్క్ ఫ్రమ్ హోమ్ని చాలా వరకు తీసేసాయి.
సో ఒకవేళ కంపెనీకి వచ్చే పని చేయమంటున్నారు లేదా హైబ్రిడ్ మోడ్ ఇస్తున్నారు, కానీ పూర్తిగా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీస్ చాలా తగ్గినాయని చెప్తున్నారు. లేవని కాదు, తగ్గినాయి. సో వాటికి ప్రిపేర్ అయ్యి ఒకవేళ ఇంకొకటి డిజిటల్ మార్కెటింగ్లో హౌస్ వైఫ్స్ కానీ ఎవరికైనా ఓన్లీ జాబే కాదు, మనీ ఎర్న్ చేసుకోవాలనుకుంటే ఫ్రీలాన్సింగ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, దాని వైపు కూడా వెళ్ళొచ్చు అనమాట వాళ్ళు వెళ్ళాలనుకుంటే.
ఇప్పుడు నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను.
ఓకే,
నాకు సమ్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇంట్లో. నేను ఇంట్లో వాళ్ళ మీద డిపెండ్ కాకుండా నేనే నా మనీ నేనే ఎర్న్ చేసుకోవాలి. సో నేను ఒకవేళ నేను మీ దగ్గర కోర్స్ నేర్చుకుంటే ఆ కోర్స్ ద్వారా నేను ఏదైనా జాబ్ చేసుకుంటా, నేను వర్క్ చేసుకోవచ్చా, లేదంటే నేను చదువుకోవచ్చా ఇలాంటి సినారియోలో?
ఎస్, సో మంచి క్వశ్చన్. ఇంటర్మీడియట్ గురించి అడుగుతున్నారు. 10th class అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ మనకి 2 years ఉంటుంది. మనమైతే ఇంటర్మీడియట్ అని అంటాం, ఈ కర్ణాటకలో దాన్ని PUC అంటారు, ప్రీ యూనివర్సిటీ కోర్స్ అంటారు, +2, +12, +2 అని కూడా అంటుంటారు. That's okay. Intermediate first year student కానీ సెకండ్ ఇయర్ స్టూడెంట్ కానీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటే కోర్స్ నేర్చుకోవచ్చు అనేది క్వశ్చన్. సో దీనికి నేను నా అనుభవంలో నేను చాలామంది క్యాండిడేట్స్ని అబ్జర్వ్ చేసి చెప్తున్న విషయం ఏంటి అంటే, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకుంటే మీరు కోర్స్ని కంటిన్యూ చేయమని నేను సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే ఆ ఏజ్లో చాలామంది మిస్టేక్ చేసింది ఏంటంటే, మనీ కోసం పార్ట్ టైం జాబ్లోకి వెళ్ళి ఆ డబ్బును చూసి ఆ డబ్బు ఆశకు దాని వైపే వెళ్ళారు, కోర్సుని నెగ్లెక్ట్ చేశారనమాట. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కావచ్చు, సెకండ్ ఇయర్ కావచ్చు, అవి బ్యాక్లాగ్స్ అయిపోయి వాళ్ళ ఎడ్యుకేషన్ కంటిన్యూ కాక ఇటు వెళ్ళిన డబ్బు కోసం వెళ్ళిన ఉద్యోగంలో కూడా స్థిరపడలేక అందులో ఇంకా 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 అందులో వచ్చేదే తక్కువ జీతం ఉంటుంది. సో కాబట్టి అది పెద్దగా ఇవ్వరు. సో ఎటు కాకుండా అవుతారు కదా, అది వద్దని చెప్తున్నా. అప్పు ఉంటే అప్పు ఆల్రెడీ ఇంకా అప్పు తెచ్చుకొనైనా కోర్సు చదవండి. కోర్సెస్ అంటే మీ ఇంటర్మీడియటే, డిజిటల్ మార్కెటింగ్ గురించి చెప్పట్లేదు. ఇంటర్మీడియట్ కంప్లీట్ చేయండి, దాని తర్వాత డిగ్రీ కంప్లీట్ చేయండి, దాని తర్వాత వచ్చి కనుక మీరు నేర్చుకోగలిగితే ఒక ఇంకా బాగుంటుంది అనమాట. ఇది కొంతమందికి అంటే ఆ పరిపక్వత లేని వాళ్ళ గురించి నేను చెప్తున్న విషయం. వాళ్ళు ఎడ్యుకేషన్ చేయడమే బెటర్. కొంతమంది ఉంటారు రెండింటిని బ్యాలెన్స్ చేయగలుగుతారు. ఏంటంటే ఇటు వర్క్ చేయగలుగుతారు, ఎస్ నా స్టడీస్ కూడా ఇంపార్టెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లం కూడా ఈజీగా అవుతుంది అనమాట, ఒకవేళ ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు ఎడ్యుకేషన్ ఉంటే. ఎడ్యుకేషన్ని పక్కకెట్టొద్దు, మీ ఫస్ట్ ప్రియారిటీ మీ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేయడం దానిపైన ఉండాలి. అట్లీస్ట్ పాస్ అయినా సరే, అట్లీస్ట్ పాస్ అయినా చాలా అనమాట. దానికి కూడా చేయకుండా వద్దనమాట, అది నేను రికమెండ్ చేయను. కోర్స్ నేర్చుకొని చేసుకోవాలనుకుంటే ఇంటర్మీడియట్ క్యాండిడేట్స్ నేర్చుకోవచ్చు కోర్స్ని, 2 monthsలో కోర్స్ నేర్చుకోవచ్చు. దాని తర్వాత ఏం చేయాల్సి ఉంటుందంటే వాళ్ళకి ఆల్రెడీ కాలేజ్ ఉంటుంది కాబట్టి ఎడ్యుకేషన్ ఫస్ట్ ప్రియారిటీ అని చెప్తాను కదా, ఆ ఫస్ట్ ప్రియారిటీగా పెట్టుకొని కోర్స్ అయిపోయిన తర్వాత మీరు ఇంటర్న్షిప్స్లో జాయిన్ అవ్వచ్చు. మేము ఆ ఇంటర్న్షిప్ ఆపర్చునిటీస్ కూడా డిజిటల్ బడి ప్రొవైడ్ చేస్తుంది. 1 or 2 months ఉంటుంది, మినిమం 2 months కానీ 3 months కానీ ఇంటర్న్షిప్ ఉంటుంది. ఈ ఇంటర్న్షిప్లో కూడా మీకు స్టైఫండ్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. సో మీరు ఫస్ట్ స్టార్టింగ్ ఇంటర్న్షిప్స్లోనే మీరు పేమెంట్ ఎక్స్పెక్ట్ చేయకండి. Learn the work, okay. మీరు వర్క్ని ఎక్స్పీరియన్స్ని గెయిన్ చేయండి. దాని తర్వాత ఏమవుతుందో తెలుసా మీకు, సెకండ్ ఇంటర్న్షిప్లో జాయిన్, ఈ ఇంటర్న్షిప్ అయిపోతుంది 3 మంత్స్ తర్వాత. సెకండ్ ఇంటర్న్షిప్, థర్డ్ ఇంటర్న్షిప్స్లో మీకు స్టైఫండ్ నేను ఇప్పించగలుగుతా కంపెనీస్తో మాట్లాడి. ఆల్రెడీ ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఇతను ప్రాజెక్ట్స్ కూడా చేస్తాడు. కోర్స్ నేర్చుకునేటప్పుడు మీరు కొంత స్టైఫండ్ ప్రొవైడ్ చేయడం అంటే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. అప్పుడు కూడా చూడండి, కాలేజ్ ఎగ్గొట్టి కానీ ఇటువంటివి చేయొద్దు. కాలేజ్ చేస్తూనే ఈవినింగ్స్ టైమ్స్లో మీరు 3 అవర్స్ కానీ 4 అవర్స్ కానీ ఇంటర్న్షిప్స్ కనుక చేయగలిగితే చాలా బెటర్ ఆపర్చునిటీస్ ఉంటాయి. ఈ గ్యాప్లో ఏమవుతుందంటే స్టైఫండ్ మీ పెద్ద ఆర్థిక సమస్యని తీర్చలేకపోవచ్చు, కానీ అప్పుడున్న కొంతవరకు అయితే అదొక ఉపశమనం లాగా ఉంటుంది. మీ ఖర్చులకైనా వేరే వాళ్ళపైన డిపెండ్ అవ్వకుండా ఫీజులు మీరు కట్టుకోగలుగుతారు. సో లాంగ్ టర్మ్లో కనుక చూసినట్లయితే ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ చేస్తూ కూడా మీరు కనుక చేయగలిగితే, చాలామంది చేస్తున్నది ఏంటంటే సార్, ఇంకొకటి కాలేజెస్కి వెళ్ళకుండా, ఓకే రెగ్యులర్ కాలేజ్ అంటారు, రెగ్యులర్ అని చెప్పి ఏం చేస్తున్నారంటే ఫుల్గా జాబ్కి వెళ్ళిపోతున్నారు. సో అది కూడా మిస్టేకే. మీరు కాలేజెస్కి వెళ్ళి మంచి కాలేజెస్ జాయిన్ అయ్యి ఆ సబ్జెక్ట్ కూడా ఇంపార్టెంటే. దాని తర్వాత మీకు తర్వాత చాలా కష్టపడాల్సి వస్తుంది. నేను అలాగే చేశాను డిగ్రీ కాబట్టి నాకు చాలా ఇబ్బంది అయింది. ఎంబీఏ నాకు ఎంత ఇబ్బంది అయిందంటే నేను నిద్ర కూడా పోకుండా చదువుకున్నా కొన్ని రోజులు. ఇంకా స్లీప్ అయితే లెస్ దాన్ 2 అవర్స్ అయింది. మరీ అంతగా తీసుకోకండి. ఒకవేళ నాది అటువంటి సిచ్యువేషన్ నేను అలా చేయాల్సి వచ్చింది, కానీ మిమ్మల్ని నేను అదైతే సజెస్ట్ చేయను. ఖచ్చితంగా మీరు కాలేజెస్కి వెళ్ళడానికి ట్రై చేయండి. కాలేజ్కి వెళ్తూ ఇంటర్న్షిప్స్ కంటిన్యూ చేయండి. ఇంటర్న్షిప్స్లో ప్రాజెక్ట్స్లో ఇన్వాల్వ్ అవ్వండి, ఫ్రీలాన్సింగ్ చేసుకోవచ్చు. ఇంకా అప్పటికి కొంత ఎక్స్పీరియన్స్ వస్తుంది కాబట్టి వీళ్ళు ఇంకా ఇంటర్న్షిప్స్ని వదిలేసి జాబ్స్ కూడా చేయలేరు కాబట్టి, ఫుల్ టైం జాబ్ చేయలేరు కాబట్టి ప్రాజెక్ట్స్ వైపు వెళ్ళొచ్చు. ప్రాజెక్ట్స్ వైపులో ఒకవేళ ఆ 3 ఇయర్స్ డిగ్రీలో వీళ్ళు ఇంటర్మీడియట్లోనే కోర్స్ నేర్చుకుంటే వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు అన్నిటి కూడా వీళ్ళు క్లియర్ చేసుకోగలుగుతారు. చదువుకుంటూ చేసుకోవడానికి ట్రై చేయాలి. మీరు ఇంకొకటి చెప్తాను, బైదు అని ఒక సెర్చ్ ఇంజన్ ఉంది, సేమ్ గూగుల్ లాగానే. అది చైనాకి పెద్ద సెర్చ్ ఇంజన్ అది. ఆ బైదు సెర్చ్ ఇంజన్ ఫౌండర్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ పేరు రాబిన్ లీ. ఈ రాబిన్ లీ స్టోరీ నాకు చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది. ఇతను ఏంటంటే ఇతని ఫ్యామిలీలో వాళ్ళ ఫాదర్ చనిపోయినప్పుడు ఇతను ఏం చేశాడంటే, మన దగ్గర అయితే ఎక్కువ శాతం, నేను 100కు 100% చూసిన సినారీ ఏంటంటే, ఫాదరే కనుక అటువంటి పరిస్థితిలో చనిపోతే కొడుకు కనుక చదువుకుంటున్నాడు అనుకోండి, కొడుకు కంప్లీట్గా ఎడ్యుకేషన్ ఆపేసి ఏదన్నా పని చేస్తూ కుటుంబాన్ని పోషించడం నేను చాలా కుటుంబాల్లో చూశాను, మీరు కూడా చూసి ఉండొచ్చు. రాబిన్ లీ అలా చేయలేదు. వాళ్ళ ఫాదర్ చనిపోయినప్పుడు కుటుంబాన్ని పోషించుకుంటూనే పని చేసుకుంటూనే చదువును కూడా కంటిన్యూ చేశాడు. అది అంటాడు, అది ఆ మెచ్యూరిటీ మనకు రావాలని చెప్తున్నా. అతను చదువుకున్నాడు, బైదు సెర్చ్ ఇంజిన్ స్టార్ట్ చేశాడు. సో it's a big అనమాట. మాస్టర్స్ చేశాడు కంప్యూటర్ సైన్స్లో, అది కూడా యూఎస్కి వెళ్ళి. సో అతను ఇంకా మీరు ఇంకా గూగుల్ చేయొచ్చు అతని గురించి. అతను బైదు సెర్చ్ ఇంజిన్ స్టార్ట్ చేశాడు. ఈ రోజు అతను బిలియనీర్ అనమాట. చైనాలో నంబర్ 1 సెర్చ్ ఇంజిన్ ఏదంటే బైదు, గూగుల్ కాదు అక్కడ. సో ఆ దిశగా మనం అంటే ఎట్లా ఎప్పుడైనా సరే మన ఆలోచనలు కానీ అవి కూడా కెరీర్ పైన ఎట్లా డెవలప్మెంట్ కావాలో, బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలని కానీ ఈ ఆలోచనలు కనుక ఉండగలిగితే సో బాగుంటుంది అది. సో నాదైతే అది. ఒకవేళ మీకు అంత మెచ్యూరిటీ అంత లేదనుకుంటే స్టడీస్ చేసుకోండి, అప్పు తెచ్చైనా సరే ఇంకా పెంచుకొని అయినా సరే చదువుకోండి. చదువు అంతా అయిపోయినాక మీరు అంతా క్లియర్ చేసుకోవచ్చు, వాళ్ళు ఎంత వడ్డీ అయినా సరే మీరు క్లియర్ చేసుకోవచ్చు. నా సజెషన్ అయితే అది. ఒకవేళ మీకు అంత పరిపక్వత ఉందనుకుంటే రెండు చేయాలి, స్టడీస్ ఇంటర్మీడియట్ ఇంపార్టెంటే, డిగ్రీ ఇంపార్టెంటే, దాంతోపాటు ఈ కోర్సెస్ కూడా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా?
చదువుకుంటే చేయమంటారు.
చదువుకుంటూ చేయాలి, చదువే ఫస్ట్ ప్రియారిటీ. దీన్ని నెగ్లెక్ట్ చేసి వద్దని చెప్తున్నాను అది.
Okay okay, thank you sir. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే డిజిటల్ మార్కెటింగ్ అంటున్నారు, ఇక్కడ ఎన్ని టూల్స్ నేర్చుకోవాలి, ఎన్ని ఉంటాయి?
ఓకే, డిజిటల్ మార్కెటింగ్లో ఎన్ని టూల్స్ ఉంటాయని అది అడుగుతున్నారు. డిజిటల్ మార్కెటింగ్లో వందల వేల టూల్స్ ఉంటాయి, వందల వేల టూల్స్ ఉంటాయి. సో చాలా చాలా ఇంపార్టెంట్ టూల్స్ అన్నట్లు కొన్ని ఉంటాయి, వాటిని మనం కోర్సులో నేర్చుకోవచ్చు, అవి ఈజీయే మనకేంటంటే. అందుకే ఒక స్ట్రక్చర్డ్ కోర్సులో మనం కొన్ని రోజులు కొన్ని వారాలు జర్నీ చేయగలిగితే సరిపోతుంది. 2 months to 3 months ఉంటుంది డిజిటల్ బడి కోర్సులో. ఆ కోర్సులో మీకు అవసరమైన ఎసెన్షియల్ టూల్స్ అన్ని నేర్పిస్తాం. ఇంకా దాని తర్వాత వాళ్ళు వెళ్ళే కొద్దీ ఇంకా వాళ్ళకు కూడా వందల టూల్స్ నేర్పిస్తారు. అట్లంటే నేను క్యాన్వా మీకు ఐడియా ఉండే ఉంటుంది, పీపీటీస్ కానీ కొన్ని పోస్టర్స్ చేసుకోవడానికి యూజ్ చేస్తారు కదా. క్యాన్వాకి అసోసియేటెడ్గా నేను మీకు ఒక 200 టూల్స్ ఇస్తాను. క్యాన్వాకే అంత ఉన్నాయి కదా, ఇంకా గ్రాఫిక్ డిజైనింగ్ టూల్సే. అట్లా వందల వేల టూల్స్ ఉంటాయి. మనము వెళ్ళే కొద్దీ అన్నీ నేర్చుకుంటాం అనమాట. ఆ వందల టూల్స్ కూడా మీకు గుర్తుంటాయి, అన్నీ ఉంటాయి. అవన్నీ డిఫికల్ట్ టూల్స్ ఏం కాదు. కొన్ని టూల్స్ కోర్సులో నేర్చుకున్నవి కనుక నేర్చుకోగలిగితే తర్వాత ఎన్ని కొత్త టూల్స్ అయినా నేర్చుకోవచ్చు. ఈవెన్ సాఫ్ట్వేర్స్ కూడా రోజు కొన్ని వందల టూల్స్ వస్తున్నాయి మార్కెట్లోకి. మీరు యాప్స్ అని ఒక వెబ్సైట్ ఉంటుంది, మార్కెట్ ప్లేస్ అది. అంటే ఎవరు సాఫ్ట్వేర్స్ తయారు చేసినా ఇట్లా వాళ్ళు అక్కడ వచ్చి అమ్ముకుంటారు. ఫస్ట్ స్టార్టింగ్లో మీరు వెళ్ళినట్లయితే కొన్ని వందల వేల టూల్స్ చూస్తారు. ఎవ్రీడే లాంచ్ అవుతూనే ఉంటాయి. కొన్ని టూల్స్ సక్సెస్ అవుతుంటాయి, కొన్ని టూల్స్ షట్ డౌన్ కూడా అవుతుంటాయి. వాళ్ళు మూసేసుకుంటారు, వాళ్ళకి బిజినెస్ లేక, డెవలపర్స్కి జీతాలు ఇవ్వలేక అలా కూడా జరుగుతుంటాయి. టూల్స్ వస్తుంటాయి, పోతుంటాయి. సో టూల్స్ అనే కాదు ఇక్కడ ఇంపార్టెంట్ మనకి డిజిటల్ మార్కెటింగ్లో. టూల్స్ కొంత హెల్ప్ చేస్తాయి మనకి బెటర్గా చేయడానికి, కానీ ఇక్కడ మనకు కాన్సెప్ట్స్ ఇంపార్టెంట్. అసలు ఏంటి, ఈ టూల్ లేకపోయినా ఇంకొక టూల్తో చేయొచ్చు. అసలు టూలే లేకుండా కూడా మనం కొంత నాలెడ్జ్ యూజ్ చేసి కూడా కొంతవరకు చేయొచ్చు అనమాట. అలా ఉంటుంది. కొన్నిటికి టూల్స్ మ్యాండేటరీ, అవి మనం కోర్సులో నేర్చుకుంటాం. టూల్సే కాదు ఇక్కడ మనకి స్ట్రాటజీ ఇంపార్టెంట్, ప్లానింగ్ ఇంపార్టెంట్, వాటిపైన ఎక్కువ ఫోకస్ చేయాలి. టూల్స్ టూల్స్ అంటుంటారు, ఎక్కువ శాతం వెళ్తుంటారు. నేను దాన్ని రికమెండ్ చేయను. టూల్స్ అట్లా చాలా ఉంటాయి, వందల వేల టూల్స్ ఉంటాయి, అన్నీ ఎక్స్ప్లోర్ చేయరు, ఎవరు చేయరు కూడా. ఈవెన్ మీరు యూట్యూబ్లో వీడియోస్ చూసాడు చూడు, ఆ టూల్ ఉంటుంది, ఎస్ఈఓకి 10 టూల్స్ అంటే అని చెప్తారు. ఆ చెప్పేటోడు కూడా 10 టూల్స్ ఏం వాడాడు, ఆ వీడియో కోసం చేసింటాడు అంతే. సో అలా ఉంటాయి టూల్స్ అయితే.
ఇప్పుడు మనం యూట్యూబ్లో చూసుకుంటే ఈ ఒక్క డిజిటల్ మార్కెటింగ్లో ఇదొకటి నేర్చుకోండి, లేదంటే అఫిలియేట్ మార్కెటింగ్ నేర్చుకోండి, లేదంటే ఎస్ఈఓ నేర్చుకోండి, ఇది ఒకటి నేర్చుకోండి మాస్టర్ అవుతారంటారు, ఇంకోటి నేర్చుకోండి మాస్టర్, ఇలా కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
అవును,
దీనికి ఏదైనా సజెషన్ ఇస్తారా?
ఓకే. సో డిజిటల్ మార్కెటింగ్లో కొంతమంది అఫిలియేట్ మార్కెటింగ్ నేర్చుకోమని అంటున్నారంట, కొంతమంది ఓన్లీ ఎస్ఈఓ నేర్చుకోమని అంటున్నారంట. సో ఏది నేర్చుకుంటే బెటర్ అంటే, సో నా సజెషన్ అయితే ఇనీషియల్గా మీరు డిజిటల్ మార్కెటింగ్ కోర్సులో అన్ని మాడ్యూల్స్ని నేర్చుకోండి. ఫస్ట్ పాయింట్గా ఏంటి, డొమైన్ వెబ్సైట్స్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, అందులో అఫిలియేట్ మార్కెటింగ్ కూడా నేర్చుకుంటారు. సో అది నేర్చుకున్న తర్వాత కంప్లీట్ కోర్స్ అయిపోయిన తర్వాత మీకంటూ ఒక ఫేవరెట్ ఏరియా ఏర్పడుతుంది. నాకెందుకో ఇందులో ఇష్టం ఉంటుంది అన్నట్టుగా. కొంతమందికి ఎస్ఈఓలో ఇష్టం ఉంటుంది. ఎట్లా అంటే కొంతమందికి కమ్యూనికేషన్ స్కిల్స్ సరిగ్గా ఉండదు, వాళ్ళకి టెక్నికల్గా వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు అనమాట. వాళ్ళు ఎటువంటివి చూస్ చేసుకోవచ్చు, వర్డ్ ప్రెస్ చూస్ చేసుకోవచ్చు, ఎస్ఈఓని చూస్ చేసుకోవచ్చు. అట్లా కొంతమందికి క్రియేటివ్ స్కిల్స్ ఉన్నాయి అనుకోండి, they can go with the social media కావచ్చు. అలా కొంతమంది ఎలా అంటే వాళ్ళ ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ అనమాట. కంప్లీట్గా అన్ని నేర్చుకున్న తర్వాత మీ ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది మీకు అర్థమైపోతుంది. మా దగ్గర కొంతమంది స్టూడెంట్స్కి యాడ్స్ అంటే ఇంట్రెస్ట్ ఉండే, నిజంగానే మా యాడ్స్కి వెళ్ళి వాళ్ళు ప్రోగ్రామేటిక్ అడ్వర్టైజింగ్లో కూడా వాళ్ళు వర్క్ చేస్తారు అనమాట. అంటే ప్రోగ్రామేటిక్ అంటే ఇంకా కొంచెం హయ్యర్ లెవెల్ వర్క్ అనమాట, యాడ్స్ ఆన్లైన్ అడ్వర్టైజింగ్లో అలా ఉంటుంది. సో అది మీ ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది. కానీ కొంతమంది చెప్తారు ఇది నేర్చుకోండి అది నేర్చుకోండి అని, కానీ మీకేది బెటర్ అనేది మీరు అనుభవపూర్వకంగా తెలుసుకొని మీరు అందులో చేయండి. అంటే మనీ మీకు అందులో అన్నిట్లో ఉంది. ఎస్ఈఓ చేసినా మీకు ఎస్ఈఓలో జాబ్స్ ఉన్నాయి, ఎస్ఈఓలో ఫ్రీలాన్సింగ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఎస్ఈఓలో బిజినెస్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. అఫిలియేట్ మార్కెటింగ్లో కూడా అట్లనే, మీరు ఒకవేళ అఫిలియేట్ మార్కెటింగ్లో కూడా మనం మనీ సంపాదించుకోవచ్చు. అన్నింట్లో ఉన్నాయి. కానీ మీకేది సూట్ అవుతుంది అనేది దాన్ని బట్టి వెళ్ళాలి. కానీ అన్ని కోర్సులో అన్ని నేర్చుకున్న తర్వాత కానీ అంతేగాని వాళ్ళకి అది వస్తుంది కాబట్టి మనం చేస్తామంటే అది వర్కౌట్ అవ్వదు అనమాట. ఇప్పుడు నేను డిజిటల్ మార్కెటింగ్ ట్రైనర్ని, నేను ఎక్కువ వీడియోస్ ద్వారా మార్కెటింగ్ చేసుకోవాలనుకుంటా, వీడియోస్ నేను చేస్తుంటా. కానీ అందరు ట్రైనర్స్ ఇట్లానే చేసుకోరు. వాళ్ళ ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ కొంతమంది బ్లాగింగ్ ద్వారా చేసుకోవచ్చేమో, కొంతమంది ఓన్లీ ఫేస్బుక్ యాడ్స్ ద్వారా చేసుకోవచ్చేమో, ఒక్కొక్కరిది ఒక్కొక్కటి అనమాట. అందరూ అసలు వాళ్ళ ఏరియా వాళ్ళ అభిరుచులను బట్టి వాళ్ళ స్ట్రాంగ్ స్ట్రెంగ్స్ని బట్టి మూవ్ అయితే బెటర్, అంతే తప్ప ఇప్పుడు లేని స్కిల్ని స్క్రాచ్ నుండి నేర్చుకోవాలంటే చాలా కష్టం అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. మీకు నిజంగా మీరు కంటెంట్ రైటర్ అవుదాం అనుకుంటున్నారు, కానీ మీకు ఇంగ్లీష్ నాలెడ్జ్ సరిగ్గా లేదనుకోండి. ఇప్పుడు ఇంగ్లీష్ నాలెడ్జ్ పెంచుకుంటా కంటెంట్ రైటర్ అవ్వాలంటే అవ్వచ్చు, కాకపోతే టైం పడుతుంది అనమాట, టైం పడుతుంది.
డిఫరెంట్.
మీకు ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్, మీకు డిజైనింగ్ ఇంట్రెస్ట్ ఉందనుకోండి, ఆల్రెడీ కొంత నాలెడ్జ్ ఉందనుకోండి, అందులో అంటే ఎక్స్పర్ట్ అవ్వడం తక్కువ టైంలో అవ్వచ్చు అనమాట. ఇప్పుడు మన దగ్గరికి కోర్సెస్కి వచ్చి నేర్చుకుంటున్నది ఎందుకు, ఒక కెరీర్ స్టార్ట్ చేద్దామని. కెరీర్ స్టార్ట్ చేద్దామంటే ఎంత తొందరగా స్టార్ట్ చేస్తే అంత బెటర్ కదా.
ఎగ్జాక్ట్.
సో అటువంటప్పుడు మీ స్ట్రెంగ్స్ని, ఓకే, మీ స్ట్రెంగ్స్ని బట్టి, మీ క్వాలిఫికేషన్ని బట్టి, మీ స్ట్రెంగ్స్ని బట్టి చూస్ చేసుకుంటేనే బెటర్ అని నా సజెషన్. అంతేగాని వాళ్ళు చెప్తున్నారు వీళ్ళు చెప్తున్నారు అని మాత్రం కాపీ చేయకండి. మీది డిఫరెంట్, మీ బలహీనతలు డిఫరెంట్ కాబట్టి దాన్ని బట్టి ఎంచుకోవడానికి ట్రై చేయండి, అంతే తప్ప అట్లా బలవంతా పెడుతున్నప్పుడు వీడియోలు కాబట్టి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అవ్వకండి దాని నుంచి, ఓకేనా. అటువంటప్పుడు మీరు నాకు కాల్ చేయొచ్చు. నా నంబర్ పర్సనల్ నెంబర్ ఇస్తున్నాను నేను మీకు, 7702059834. ఫోన్ కాల్ అయితే లేనప్పుడు వాట్సాప్లో రీచ్ అవ్వండి, నేను ఖచ్చితంగా మీకు పర్సనల్గా గైడెన్స్ ఇవ్వడానికి నేను రెడీ. రైట్,
ఇప్పుడు మనకి కోర్స్ డ్యూరేషన్ అంటున్నారు, డ్యూరేషన్ 2 months అని చెప్పారు. ఈ 2 monthsలో మేము డైలీ ఎన్ని అవర్స్ ప్రాక్టీస్ చేయాలి? లేదంటే కోర్స్ అయిన తర్వాత ప్రాక్టీస్ చేయాలా, లేదంటే కోర్స్ చేసినప్పుడే ప్రాక్టీస్ చేయాలా?
ఓకే.
ఓకే, ఎన్ని అవర్స్ ప్రాక్టీస్ చేయాలంటున్నారు? ఈ 2 మంత్స్లో మీకు సెషన్స్ వచ్చేసి మండే టు ఫ్రైడే ఉంటాయి. సో అంటే ఒక 4 వీక్స్ ఎవ్రీ మంత్ ఉంటాయి కాబట్టి సో ఎవ్రీ మంత్ మీకు 20 సెషన్స్ ఉంటాయి. టోటల్గా 40 సెషన్స్గా నేను డిజైన్ చేశాను కోర్స్ని. సో కొన్ని సందర్భాల్లో కొన్ని సెషన్స్ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో కొన్ని సందర్భాల్లో అంటే నేను రాకపోవచ్చు, కొంతమంది స్టూడెంట్స్ ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు కొంతమంది రానప్పుడు కొంచెం ప్రొలాంగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎన్ని అవర్స్ ప్రాక్టీస్ చేయాలి అంటే మీరు 1 అవర్ కోర్స్ ఉంటుంది. 1 అవర్ తర్వాత ఎంతసేపు ప్రాక్టీస్ చేయాలనేది స్టూడెంట్ని బట్టి డిపెండ్ ఉంటుంది. కొంతమంది 5 మినిట్స్లోనే ప్రాక్టీస్ అయిపోతుంది వాళ్ళకి, కొంతమంది కొంచెం ఎక్కువ టైం కేటాయించాల్సి వస్తుంది. సో అటువంటి అది క్యాండిడేట్ను క్యాండిడేట్ డిపెండ్ అనమాట. మీకు ఒకటి కంటెంట్ ఒక బ్లాగ్ రాయమని చెప్పాను. ప్రాక్టీస్ బ్లాగ్ రాసేటప్పుడు ఇంగ్లీష్ పైన ఆల్రెడీ పట్టున్న వాళ్ళు 10 మినిట్స్లో రాయొచ్చు, హాఫ్ అన్ అవర్లో రాయొచ్చు. పట్టు లేని వాళ్ళు ఒక మీనింగ్ సెర్చ్ చేసుకుంటే కొంత టైం ఎక్కువ కావచ్చు. సో అది ఎంత టైం అనేది అంటే పక్కగా చెప్పలేము, కానీ సో అది ఆ టాస్క్ కంప్లీట్ చేయడానికి ట్రై చేయాలి. ఎంత టైం అయినా సరే ఇనిషియల్గా ఎక్కువ టైం పడుతుంది, కానీ స్లోగా రాస్తూ ఉంటే ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్తే దాన్ని ఆ టైం అనేది మినిమైజ్ అయిపోతుంది, షార్ట్ టైంలో కూడా చేయగలుగుతారు.
టాస్క్.
నా ఐడియల్ టైం ఒకవేళ యావరేజ్గా మనం చూసుకున్నట్లయితే అట్లీస్ట్ 1 అవర్ ప్రాక్టీస్ చేయాలి. అంటే కోర్సు నాది 1 అవర్ సెషన్ ఉంటుంది, 1 అవర్లో నేను కంప్లీట్ చేస్తాను. 1 అవర్ ఇంకా ఎక్స్ట్రాగా 1 అవర్ మీరు కనుక ప్రాక్టీస్ చేయగలిగితే బాగుంటుంది. కొన్ని సందర్భాల్లో ప్రాక్టీస్ వాళ్ళకు ఉండదు, సెషన్లోనే ప్రాక్టీస్ చేయిస్తారు, అంటే ఎక్స్ట్రాగా ప్రాక్టీస్ ఏమి ఉండదు కొన్ని సెషన్స్కి, అలా కూడా ఉంటుంది.
ఇప్పుడు మనకి డిజిటల్ మార్కెటింగ్ అన్నారు, ఎన్ని మోడ్స్ ఆఫ్ ట్రైనింగ్ ఇస్తున్నారు? ఆన్లైన్ ఇస్తున్నారా?
సో ఎలా నేర్చుకోవచ్చు అనేది చూస్తున్నాం కదా. ఒకటి వచ్చేసి ఏంటంటే ఆన్లైన్లోనే మీకు బ్యాచ్లో ట్రైనింగ్ ఉంటుంది, గ్రూప్లో ట్రైనింగ్ ఉంటుంది, అదొక మోడు. దాని తర్వాత ఇది లైవే, రికార్డెడ్ వీడియో కోర్స్ కాదు ఇది. రికార్డెడ్ వీడియో కోర్సెస్ అనేది దాని ద్వారా నేర్చుకోలేరు, దానికి ఇంకా దాని సపరేట్ సైన్స్ ఉందనుకోండి. రికార్డెడ్ కోర్సెస్ కొనే వాళ్ళలో లెస్ దెన్ 3% కోర్స్ కంప్లీట్ చేస్తారట. ఇప్పుడు అమ్ముకుంటే డబ్బులు వస్తాయి, కానీ ఆ డబ్బులు సాటిస్ఫాక్షన్ ఇవ్వదు నిజంగా నిజమైన ట్రైనర్స్కి. నిజంగా నేర్చుకునే స్టూడెంట్స్ వాళ్ళు డెవలప్ అవుతుంటే కెరియర్గా అది సాటిస్ఫాక్షన్ ఇస్తారు. కాబట్టి రికార్డెడ్ కోర్సెస్ని మేము సేల్ చేయట్లేదు, అందుకోసం మీకు ఎల్ఎంఎస్ అట్లా ఉండదు కూడా. రికార్డెడ్ కోర్సెస్ అది డిఫరెంట్, ఓకే, అది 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 పక్కకి పెట్టండి. లైవ్ ట్రైనింగ్లో మీకు ఆన్లైన్లో మీకు గ్రూప్ ట్రైనింగ్ ఉంది, గ్రూప్ బ్యాచెస్లో మీరు జాయిన్ అయ్యి నేర్చుకోవచ్చు. లైవ్లోనే 1-to-1 training కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, అది కూడా ఉంది. దాని తర్వాత కార్పొరేట్ ట్రైనింగ్ కూడా అవైలబుల్ ఉంది. అంటే ఒకవేళ కంపెనీస్కి ఒకవేళ కావాలి, వాళ్ళ ఎంప్లాయీస్ని ట్రైన్ చేయడానికి అన్నప్పుడు వాళ్ళ కంపెనీస్కి వెళ్ళి ట్రైన్ చేయడం జరుగుతుంది. కంపెనీస్కి కూడా కొన్నిసార్లు కంపెనీస్కి రమ్మంటారు క్లయింట్స్, అక్కడికే వచ్చి వాళ్ళ ప్రెమిసెస్లోనే ట్రైనింగ్ ఇవ్వాల్సి వస్తుంది, అది మేము చేస్తున్నాం. దాంతోపాటు కంపెనీస్కి ఆన్లైన్ ట్రైనింగ్ కూడా ఇస్తున్నాం. ఆన్లైన్ వాళ్ళ ఇష్టం, వాళ్ళకు ఏ మోడ్ కావాలంటే అది చూస్ చేసుకోవచ్చు. దాంతోపాటు కాలేజెస్కి కూడా ట్రైనింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ నేను హైదరాబాద్లో ఉన్న పెద్ద కాలేజెస్, ఓకే, ఆల్రెడీ ఉన్న టైప్స్ని బట్టి అవి నేమ్ డిస్క్లోజ్ చేయొద్దన్నారు, అందుకు నేను చెప్పట్లేదు. కానీ కాలేజెస్కి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. కాలేజ్కి కూడా ఏంటి, కాలేజ్కి వెళ్ళి ట్రైనింగ్ ఇవ్వాలన్నా మేము రెడీ, దాంతోపాటు కాలేజెస్కి ఆన్లైన్ ట్రైనింగ్ ఇవ్వాలన్నా మేము రెడీ అనమాట. సో అన్ని మోడ్స్ అయితే ఉన్నాయి. మీరు ఏ మోడ్ మీకు ఈవెన్ ఒకవేళ స్టూడెంట్స్ చూస్తున్నట్లయితే మీ కాలేజ్లోనే ట్రైనింగ్స్ ఒకవేళ కావాలనుకుంటే మీరు మమ్మల్ని రీచ్ అవ్వచ్చు. ఒకవేళ మీ సంబంధిత ఫ్యాకల్టీని మాకు రీచ్ అయినా సరే మేము కంప్లీట్ డీటెయిల్స్ ట్రైనింగ్ సెషన్స్ అయితే మీకు అరేంజ్ చేయడం జరుగుతుంది. మీకు ఇంకా చాలా హెల్ప్ఫుల్. మీ డిగ్రీ ఏదైతే చదువుకుంటున్నారో అకాడమిక్గా స్టడీస్ ఏదైతే ఉందో అవి ఇంపార్టెంటే, ఫస్ట్ ప్రియారిటీ. కానీ దానితో పాటు ఇటువంటి కోర్సెస్ కూడా నేర్చుకున్నారనుకోండి మీరు జాబ్ రెడీగా అవుతారు అంతే. మీరు ఓన్లీ నేర్చుకుంటున్న అకాడమిక్ దాంతో జాబ్స్ రావడం అనేది ప్రస్తుతం కష్టం అనమాట. ఎందుకంటే వరల్డ్ is అంటే చేంజింగ్ అనమాట, డైనమిక్గా ఉంది అంతా, ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడున్న ఉద్యోగ అవకాశాలకి ఇటువంటి కోర్సెస్ నేర్చుకుంటేనే మీకు ఇంకా బెటర్ ఉపాధి అవకాశాలు ఉంటాయి అనమాట. ఓకే
ఓకే సార్, ఏంటంటే ఇప్పుడు ఎల్ఎంఎస్ ట్రైనింగ్ అంటారు, లేదంటే ఫిక్స్డ్ ప్రీ రికార్డింగ్ ట్రైనింగ్, వాళ్ళు 999 అంటారు, కొంతమంది 1999 అంటారు. ఇలా ఇవ్వడం బెటర్ అంటారా? ఒక క్యాండిడేట్ ఆ వీడియోస్ని ఫాలో అవుతూ బెటర్ డిజిటల్ మార్కెటింగ్ అవ్వగలుగుతాడా, లేదంటే డైరెక్ట్గా 1-on-1 training, లేదంటే ఒక గైడెన్స్ సపోర్ట్ తీసుకునే చేయాలంటారా? ఏ సజెస్ట్ చేస్తారు మీరు?
ఓకే, సో ఈ క్వశ్చన్కి నా అనుభవం నుంచి నేను ఆన్సర్ ఇస్తున్నా ఏంటంటే ఇది కంప్లీట్గా క్యాండిడేట్ పైన డిపెండ్ అయి ఉంటుంది. అంటే లర్నర్ స్టూడెంట్ ఎవరైతే ఉంటారో స్టూడెంట్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, దీనిపైన నేను కొన్ని వీడియోస్ చేశాను, మరలా నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. ఏంటంటే రికార్డెడ్ వీడియోస్ ఉన్నాయి, కోర్సెస్ తక్కువ రేటే ఉందనుకున్నాం, 500 ఉంది, దాంతో కోర్స్ నేర్చుకోవచ్చు అంటే నేర్చుకోగలుగుతారు. ఎవరంటే ఆ స్టూడెంట్ ఆల్రెడీ టెక్నికల్గా స్ట్రాంగ్ ఉండనుకోండి. కొంతమంది ఉంటారు టెక్నికల్గా కంప్యూటర్స్ మంచిగా వాడతారంట, చిన్నప్పటి నుంచి నేర్చుకోవడం వల్ల కావచ్చు, వాళ్ళ అన్న నేర్పించడం వల్ల కావచ్చు, కంప్యూటర్స్ ఆల్రెడీ కొంత నాలెడ్జ్ ఉంటుంది, ఇంటర్నెట్లో ఏదైనా సర్చ్ చేయగలుగుతారు, అట్లుంటుంది. వాళ్ళు రికార్డెడ్ వీడియోస్ చేసి కంప్లీట్గా వాళ్ళు చేయగలుగుతారు. ఎక్కడైనా మధ్యలో స్ట్రక్ అయినా ఏదైనా యూట్యూబ్ వీడియో చూసి వీళ్ళు క్లియర్ చేసుకోగలుగుతారు, ఏదైనా గూగుల్ సెర్చ్ చేసి ఆర్టికల్ చూసి అయినా చేసుకోగలుగుతారు. అంటే వీళ్ళని గీక్స్ అనుకోవచ్చు, గీక్స్ అంటారు టెక్నికల్ కొంత స్ట్రాంగ్ ఉన్న వాళ్ళని, వాళ్ళు కంప్లీట్గా నేర్చుకోగలుగుతారు కంప్లీట్గా రికార్డెడ్ కోర్స్తో. ఓకేనా? అయితే అందరు అట్లా కాదు, కొంతమందికి హ్యాండ్ హోల్డింగ్ ఉండాలి, వాళ్ళకి స్ట్రక్ అయిపోతే వాళ్ళు భయపడతారు అమ్మో ఎట్లా అని. సో అటువంటి వాళ్ళకి ట్రైనర్ అవసరం అనమాట. అర్థమవుతుందా? కొంతమంది ఎట్లా అంటే ఆన్లైన్ అంటేనే వాళ్ళకి చిరాకు, అంటే ఒకరు నిలబడాలి ముందు, నా ముందు నిలబడాలి, వాళ్ళు చెప్పాలి, వాళ్ళతో నుంచి నేను నేర్చుకుంటాను. వాళ్ళు క్లాస్ రూమ్ ట్రైనింగ్లో జాయిన్ అవ్వాలి. ఓకే, డిజిటల్ బడిలో హైదరాబాద్లో కూడా మనకి సెంటర్ ఉంది, అక్కడ కూడా మీరు క్లాస్ రూమ్ ట్రైనింగ్ వెళ్ళి నేర్చుకోవచ్చు. సో ఇది depending on the person to person, ఎట్లయినా నేర్చుకోవచ్చు. అట్లా అంటే నేను ఎట్లా నేర్చుకున్నా తెలుసా, పైరేటెడ్ కోర్సెస్తో నేర్చుకున్నా, టోరెంట్స్లో డౌన్లోడ్ చేసి కదా. నా దగ్గర అంత మనీ లేకుండా ఆ టైంలో, బట్ చాలా టైం వేస్ట్ అవుతుంది అక్కడ. ఏంటంటే నేను ఎంతో కంటెంట్ అవుట్డేటెడ్ కంటెంట్ చూడాల్సి వచ్చింది, అప్పుడు నాకు తెలియదు అది అవుట్డేటెడ్ అని కూడా. సో కాకపోతే ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత నాకు నేను సెగ్రిగేట్ చేసుకోగలను, ఇది అవుట్డేటెడ్ కంటెంట్, ఇది అవసరం అన్నట్టుగా నేను చేసుకోగలిగాను. కానీ అది చాలా టైం వేస్ట్ అవుతుంది కూడా. సో నేను దాన్ని రికమెండ్ చేయను. బెస్ట్ అంటే depending on the person, even only అంటే జస్ట్ గీక్ అయినంత మాత్రమే రికార్డెడ్ కోర్స్ చేయాలని కాదు, కాకపోతే మీ దగ్గర ఉన్న బడ్జెట్ కూడా ఒకవేళ దాన్ని బట్టి కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. అయితే డిజిటల్ బడిలో ఇప్పుడు ఏంటంటే సార్, లైవ్ ట్రైనింగ్లోనే మేము రికమెండ్ చేస్తున్నాం, లైవ్ ట్రైనింగ్ లైవ్లో వచ్చి నేర్చుకోండి అని చెప్తున్నాం.
డిజిటల్ బడిలో ఏంటంటే ఒకవేళ వాళ్ళకి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ లాగా మేము వడ్డీ లేని, అంటే వడ్డీ లేని ఎడ్యుకేషన్ లోన్ ఇవి ఇస్తున్నాం. వాళ్ళకి ఏం ఇంట్రెస్ట్ ఉండదు. కోర్స్ ఫీజు 20,000 ఉందంటే వాళ్ళు ఓన్లీ 20,000 కట్టుకుంటారు బ్యాంక్కి. వాళ్ళు 6 months లోపా, 3 months లోపా, 9 months instalments అనేది వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. లోన్స్ మనం ప్రాసెస్ చేస్తున్నాం, ఆల్రెడీ టైఅప్ అయ్యామన్నమాట. అది వాళ్ళకి ప్లస్ అనమాట. ఇంకొకటి చెప్తున్నా, రికార్డెడ్ వీడియో కోర్సెస్ చాలా బోరింగ్, చాలా బోరింగ్ అనమాట. వీడియోస్ ఉంటాయి, చూసి చేసుకోవాలంటే అది ఎంతో ఇంకా ఎట్లా అంటే చాలా కమిటెడ్, డెడికేటెడ్ అట్లాంటి క్యాండిడేట్ అయితే మీరు రికార్డెడ్ కోర్స్ చేసుకోవచ్చు. రికార్డెడ్ కోర్సెస్ స్టాటిస్టిక్స్ ఏంటంటే లెస్ దెన్ 3% కోర్స్ కంప్లీషన్ ఉందన్నమాట. అంటే ఏదైనా కోర్స్లో జాయిన్ అయితే 100 మంది జాయిన్ అయితే ముగ్గురే కంప్లీట్ చేస్తున్నారంట ప్రాక్టీస్ తర్వాత. ఓకే, ప్రాక్టీస్ ఎంతమంది అనేది ఇంకా 0. ఎంత ఉందనేది తెలియదు, కానీ కోర్స్ కంప్లీట్ చేసేదే లెస్ దెన్ 3% అనమాట. మీరు గూగుల్లో చెక్ చేసుకోవచ్చు. అందుకని we don't recommend. Join అవుతారు అప్పటికప్పుడు ఏదో వెబినార్ అటెండ్ అవుతారు, ఏదైనా కోర్సులు అవన్నీ చూస్తున్నాం కదా, కొంతమంది ఫ్రీ వెబినార్స్ కావచ్చు, 100 రూపాయల వెబినార్లు, 200 రూపాయల వెబినార్లు, 300 వెబినార్లు జాయిన్ అవుతారు. వెబినార్లో ఎట్లా చేస్తారంటే ఇంకా ఆ రోజు ఇంకా మొత్తం ఇంకా ఇంకా ఎట్లా అంటే మీకు క్లైమాక్స్ చూపించేస్తాను అనమాట. ఇది కోర్సులో జాయిన్ అయితే మీకు అదవుతుంది, ఈ కోర్సు మొత్తం 50,000, కానీ మీకు ఈ రోజు ఆఫర్ మీకు 10,000కి ఇస్తానంటారు. ఎంబడే ఇంకా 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 ఎట్లా అంటే ఇంకా ఆ ఆవేశంలో కొనేస్తాం. కొన్ని రోజులకి ఏమైతుంది తెలుసా, 2-3 వీడియోలు చూస్తారు మాక్సిమం. కొంతమంది అది కూడా చూడరు. కోర్సు ఉందన్న సాటిస్ఫాక్షన్ అంతే, ఈ కోర్సు నేర్చుకుంటే నేను ఏదో బెటర్ అవుతాన్న ఆ ఫీల్డ్లోనే ఉంటారు. ఇంకా కోర్సు చూడరు, ప్రాక్టీస్ చేయరు, అట్లా యూజ్ అవ్వదు అనమాట. ఇంకా కొన్ని రోజులకి ఏమవుతుంది తెలుసా స్టూడెంట్స్కి, వాడు కోర్సు కొన్న విషయం కూడా మర్చిపోతాడు, ఆ లాగిన్ URL మర్చిపోతాడు, ఏ ఈమెయిల్ ఐడితో కొన్నాడు ఇది కూడా మర్చిపోతాడు. లాగిన్ URL గుర్తుంటుంది, ఈమెయిల్ ఐడి పాస్వర్డ్ రీసెట్ చేసుకోవాలంటే ఈమెయిల్ ఐడి ఇవ్వాలి కదా, ఆ ఈమెయిల్ ఐడి కూడా గుర్తుంటుంది. ఈ పర్సన్ ఎన్నో మల్టిపుల్ మెయిల్స్ ఉంటాయి, ఏ ఈమెయిల్ ఐడితో కొన్నది కూడా మర్చిపోతాడు అనమాట. ఆ స్టేజ్లో వద్దనమాట. ఓకే, అది డిపెండ్ ఉంటుంది క్యాండిడేట్ టు క్యాండిడేట్, దాన్ని బట్టి ఉంటుంది తప్ప మనము ఇదే బెటర్ అని చెప్పలేము అనమాట.
క్యాండిడేట్స్.
That depends on the student. And ఇంకోటి, కొంతమంది క్లాస్ రూమ్ ట్రైనింగే బెటర్ అంటుంటారు. నేను దాన్ని కూడా సపోర్ట్ చేయను. ఎందుకు తెలుసా, క్లాస్ రూమ్ ట్రైనింగ్ బెటరే, కానీ స్టూడెంట్ అక్కడికి వెళ్ళి ఏదో ఆలోచిస్తుండే అనుకోండి క్లాస్ చెప్పేటప్పుడు ట్రైనర్, అప్పుడు యూజ్ అవుతుందా చెప్పండి? అంటే ఇదే బెటర్ ఇదే బెటర్ అని కాదు, కంప్లీట్గా ట్రైనర్ అంటే స్టూడెంట్ని బట్టి అనమాట. ఆన్లైన్ లైవ్ ట్రైనింగ్లో కూడా వాళ్ళు నిద్రపోయే ఛాన్స్ కూడా ఉంది, అంటే వినే ఛాన్స్ కూడా ఉంది. So the depends on the student అనమాట అట్లా.
సో ఒకవేళ క్యాండిడేట్ క్లాస్ రూమ్ ట్రైనింగ్ వచ్చినప్పుడు ల్యాబ్లో ఎవరైనా సపోర్ట్ చేస్తారా? అంటే సపోర్ట్ నేను స్ట్రక్ అయినా ఎక్కడైనా అప్పుడు ఏమైనా అసిస్టెంట్స్ ఎవరైనా ఉంటారా?
ఎస్, హైదరాబాద్లో మనకి ట్రైనింగ్ సెంటర్ ఉంది. అక్కడ మీకు సిస్టమ్స్ కూడా ఎవరికైతే సిస్టమ్స్ లేవో అక్కడ ల్యాబ్లో సిస్టమ్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ల్యాబ్లో మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు కూడా ట్రైనర్ మీకు అందుబాటులో ఉంటాడు. యాక్చువల్గా డిజిటల్ మార్కెటింగ్లో చాలా సెషన్స్ ప్రాక్టికల్ కూడా సెషన్స్లోనే అయిపోతుంటాయి ఎక్కువ శాతం. ఈవెన్ నేను అందించే ట్రైనింగ్ కూడా అక్కడే అవుతుంటాయి. సో అక్కడే ట్రైనర్ మీకు దగ్గరుండి చేయిస్తాడు. ఒకవేళ కొన్ని సెషన్స్ ఏమైనా థియరీ ప్లస్ ప్రాక్టికల్ సపరేట్గా ఉన్నవి మీకు ట్రైనర్ అందుబాటులో ఉంటాడు. సో కొన్ని ఇన్స్టిట్యూట్స్లో ట్రైనర్ అందుబాటులో ఉండడు, ల్యాబ్ అసిస్టెంట్స్ కానీ లేకపోతే టీచింగ్ అసిస్టెంట్స్ కానీ ఉంటారు. వాళ్ళున్నా మంచిదే, వాళ్ళు క్లియర్ చేయగలుగుతారు మీకు వచ్చిన బిగినర్ డౌట్స్. మా దగ్గర అయితే ట్రైనర్ అవైలబుల్ ఉంటాడు, ట్రైనర్ అయితే అవైలబుల్ ఉండి మీతో చేయిస్తారు.
ఏ batches next coming upcoming batches ఏమైనా ఉన్నాయా? దాని డీటెయిల్స్ ఏమైనా చెప్తారా?
డిజిటల్ మార్కెటింగ్లో మనకైతే ఎవ్రీ మండే కొత్త బ్యాచెస్ స్టార్ట్ అవుతున్నాయి. Morning batches, evening batches start అవుతూనే ఉన్నాయి. అండ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంటాయి, కొంతమంది స్టూడెంట్స్ వచ్చినా సరే వాళ్ళకి లేట్ కాకుండా టైం వేస్ట్ కాకుండా బ్యాచెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. సో ఎవ్రీ వీక్ స్టార్ట్ అవుతూనే ఉన్నాయి. సో అంటే అప్డేటెడ్ బ్యాచెస్ కోసం ఒకవేళ మీకు కావాలనుకుంటే మీకు స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. ఒకవేళ మీకు కొంతమందికి డెమో అటెండ్ అవ్వాలంటే డెమో కూడా సరే స్క్రీన్ పై నెంబర్ కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేస్తే అప్కమింగ్ డెమో డీటెయిల్స్ మీకు షేర్ చేస్తారు. డెమో లింక్స్ కూడా మీకు డెమో బ్రోచర్ కావచ్చు, లేకపోతే కోర్స్ బ్రోచర్ డీటెయిల్స్ కానీ డెమో లింక్స్ అన్నీ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.